ఇదొచ్చి మేము తిరుపతి వెళ్ళిన రోజు అండి. పొద్దున్నే 4 గంటలకే నిద్ర లేచాను. మరి టైం ఏంటి 4:41 చూపిస్తుంది సిస్టర్ అని మీరు అనుకోవచ్చు. లేవగానే ముందు బయట వాకిలై చిమ్మేసి కళ్ళపు వేసి ముగ్గు పెట్టేసుకున్నానండి. తర్వాత ఏమో ముందు రోజు నైటే చపాతీ పిండి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా పనంత అవ్వగానే ముందు ఇక్కడైతే చపాతీలు అయితే చేస్తున్నా. రీసెంట్గానే మేము తిరుపతి వెళ్ళామండి, 2 మంత్స్ అవుతుంది. అప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళాము. కానీ ఈసారి పిల్లల్ని వదిలేసి నేను మా వారు మాత్రమే వెళ్తున్నాము. అంటే కొన్ని కోరికలు ఉంటాయి కదా, నెరవేరితే మళ్ళీ వస్తామని. సో అలా అయితే వెళ్తున్నాం అనమాట. అనుకున్న తర్వాత వెళ్ళకపోతే ఇంకా ఆ వెళ్ళొచ్చినంత వరకు కూడా మనసు మనసులా ఉండదు. సో అందుకని ఏవైనా ఇలాంటివి అనుకున్నప్పుడు వెంటనే చేసేయాలి. పిల్లల్నేమో మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి ఇంకా నేను మా వారైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. చుక్క ఆయిల్ కూడా లేకుండా సాఫ్ట్గా అయితే నేను ఈ పుల్కాలు అనొచ్చులేండి ఒక విధంగా, అవి కూడా ఆల్మోస్ట్ ఇలానే చేస్తారు కదా. నెక్స్ట్ మేమైతే రెడీ అయిపోయామండి. అప్పటికి టైము 2:45 అలా అయితే అయిపోయింది. ఇంకా మేము నేరుగా చీరాల్లో కొంచెం దొండకాయల కోసం అనమాట ముందు రోజు ఆ కాయలు అనేవి మార్కెట్లోని ఖాతాకేసి అటు నుంచి అలా ట్రైన్ అయితే ఎక్కాలి. మేమైతే టిఫిన్ అయితే స్టేషన్లోనే, అంటే చీరాల స్టేషన్లోనే తినేసాము. కొంచెం ట్రైన్ అయితే ఆలస్యంగా వచ్చింది. ఇక్కడ ట్రైన్ ఎక్కాము. తిరుపతిలో దిగ్గానే పక్కన విష్ణు నివాసం ఉండేది కదా, టోకెన్స్ కోసం అయితే అక్కడికి వచ్చేసామండి. చాలా రద్దీగా ఉంది, బ్రహ్మోత్సవాలు కదా. మేము వెళ్ళింది బ్రహ్మోత్సవాల టైంలో అనమాట. లాస్ట్ టైము టోకెన్స్ తీసుకోకుండా పిల్లలతో వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. 24 అవర్స్ కాదు 25 అవర్స్ పట్టిందనమాట దర్శనానికి. అందుకని ఈసారి కొంచెం ఆలస్యమైన టోకెన్స్ తీసుకొని వెళ్ళాము. మాకు నెక్స్ట్ డే మార్నింగ్ 8 గంటలకి అనమాట దర్శనము. ఇంకా అలిపిరి మెట్ల మార్గం మీద నుంచి అయితే బయలుదేరాము. ఒకవైపు ఏమో వర్షం అనమాట, క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. సో మా జర్నీ ఎలా సాగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.